అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదానా లేచిరా? టీలు డబ్బులు లేదా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కిప్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి గోల్డ్ కార్, చెప్పినాం గోల్డ్ గోల్డ్ అని. ఈ కార్ని మన సూర్యాపేట సబ్స్క్రైబర్ తీసేసుకున్నారు. సెకండ్ కార్ వచ్చేసి మారుతి 800. ఈ కార్ని మహేశ్వరం నుండి వచ్చి తీసేసుకున్నారు. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్, అందరికి ఇప్పించేద్దాం, తగ్గేదలే. బట్ స్కీమ్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి Maruti Alto LXI model 2010 ending manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, one two piece touch-ups scratches వల్ల 100% non accident car. 95,000 మాత్రమే రన్ అయింది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 80% ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే న్యూ క్లచ్ ప్లేట్స్ వేసినామంటున్నారు. రీసెంట్లీ న్యూ క్లచ్ ప్లేట్స్ వేసినారు, న్యూ టైర్స్ వేసినారు, ఫ్రంట్ జనరల్ సర్వీసింగ్ చేయించినారు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 18-20+ మైలేజ్ వస్తుంది. ఏసీ చిల్డ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ 1,10,000 ఫైనల్ అంటున్నారు. ఫైనల్ ఫైనల్ ఫైనల్, 1,10,000 అయితే ఫైనల్ అంటున్నారు. ఎందుకంటే దానికి రీసెంట్లీ క్లచ్ ప్లేట్స్ వేసినారు కొత్తవి, బట్ పోతే జనరల్ సర్వీసింగ్ చేయించినారు, ఫ్రంట్ సీల్ టైర్స్ చేసినారు. 2010 ending manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 95,000 genuine reading. Car అయితే ఒరిజినల్ ఉంది. బంగారం బంగారం పాట పాడదాం అనుకున్నా కానీ ఈరోజు శుక్రవారం కాబట్టి మన నమాజ్ చదువుకునేది ఉంది. బట్ కార్ అయితే ఇది ఒరిజినల్ ఉంది, ఎల్బీ నగర్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. 1,10,000 ఫైనల్ అంటున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్. ఇదే 1 lakh 11 model car మనం ఒకప్పుడు 1,30,000, 1,40,000 కూడా పెట్టినాం. బట్ ఇది కార్ అయితే ఒరిజినల్ ఉంది, సీల్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే new clutch plates, front seal tyres, AC chilled, Sony system, central locking. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. 1,10,000 ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డేటా ఒకటి చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే right.
Maruti Alto LXI model 2010 ending manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, one two piece touch up scratches వల్ల 95,000 kilometers మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 80% ఉన్నాయి. ఓకేనా? లోపల లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు.
లోకల్ 18+, లాంగ్ మాత్రం 20+ మైలేజ్ వస్తుంది. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ LB Nagar. New clutch plates వేసినారు, జనరల్ సర్వీసింగ్ చేయించినారు, ఫ్రంట్ సీల్ టైర్స్ వేసినామంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% non accident car, central locking, key remote system కూడా ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మంత్రం అయితే 1,10,000 ఫైనల్ అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం ఓ 10 మంది కన్నా కారు ఇప్పిద్దాం. ఓకేనా? కార్ అయితే Maruti Alto LXI model 2010 ending manufacturing 2011 registration 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, manual window, AC chilled ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, new clutch plates, general servicing, total everything done అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ 1,10,000 ఫైనల్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం ఒక 10 మంది కన్నా కార్ ఇప్పిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్ ఎల్బీ నగర్లో అయితే కార్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ C127 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి C127 పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎన్ని కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకా వీడియో అప్లోడ్ చేసినాయి అప్లోడ్ చేస్తూనే ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning. Right అన్నా, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.